సో మనం చూసుకుంటే తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగ సంఘాల ప్రత్యేక ఎన్నికలు. అవును, పద్దెనిమిదిన సచివాలయ ఉద్యోగులు అధికారుల సంఘం ఎన్నికలు అయితే జరగబోతూ ఉన్నాయన్నమాట. తెలంగాణలోని తెలంగాణ సచివాలయం అధికారుల సంఘం టీజీఎస్ఓఏ ఎన్నికలు ఈ నెల పద్దెనిమిదిన అయితే జరగనున్నాయి. గతంలో ఉన్న సంఘాల గడువు ముగుస్తూ ఉండగా కొత్తగా మూడేళ్ల పదవీ కాలానికి కార్యవర్గాన్ని ఎన్నుకునేందుకు ఎన్నికల అధికారి శంకర్ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఈ మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా నామినేషన్లు అయితే దాఖలు చేయవచ్చు. పద్దెనిమిదిన మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా సచివాలయంలో పోలింగ్ అయితే జరుగుతూ ఉంది. అదే రోజు ఫలితాలు అయితే వెల్లడిస్తారు. సచివాలయంలో పనిచేస్తున్న assistant, deputy, joint, additional secretary హోదాలో ఉన్న అధికారులందరూ కూడా పోలింగ్లో అయితే పాల్గొంటారన్నమాట. సో ఈ విధంగా నూతన కార్యవర్గానికి సంబంధించి ఎన్నికలు అయితే జరుగుతున్నాయి ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.